శర్మ గారు,
స్వామివారు నమస్కారం.
అదే స్వామివారు రైల్వే స్టేషన్కి వెళ్ళారా, స్వామివారు ట్రైన్లో ఎక్కారా అని ఫోన్ చేశారు మీకు.
వెళ్ళానుగా వెళ్ళానుగా వెళ్ళాను
మీరు మీరు వెళ్ళారా? సరే అయితే
మేము వెళ్ళే నేను వెళ్ళాను. నువ్వు ట్రైన్ లో ఎక్కించేంత వరకు కూర్చున్నాను.
రైట్ రైట్.
వాడు వారి వారిని రైల్వే మేనేజర్ దగ్గర చూసుకోగానే అక్కడ మీ ఇద్దరు శిష్యులు కనిపించారు.
ఎవరు?
ఆయన పేరు ఏం పేరు విద్యాసాగర్ రెడ్డి, ఆయన ఆయన శిష్యుడు, ఇద్దరు స్టేషన్ మేనేజర్ రూమ్ లో ఉన్నారు రెడీగా.
విద్యాసాగర్ రెడ్డి మా శిష్యులు ఎవరండి?
మీకు మీ అనురాగమైనటువంటి వాత్సల్యం, మీ వాత్సల్యం కలిగిన ప్రియ శిష్యుడు.
ఆహా, వెంకటేశ్వర తాపత్తి. అవునా, దొరికారు వాళ్ళు అక్కడ?
వచ్చారు వచ్చారు ఉన్నారు. లోపలికి వెళ్ళాక కాస్త అయిపోయినాక కార్డు పంపించాడు ఆ రైల్వే స్టేషన్ మేనేజరు. లోపలికి వచ్చి ఇట్లా ఫలానా ఆయన వచ్చాడు అని చెప్తే సరే లోపలికి పిలిచారు. ఆయన ఎన్నెన్నో ఎన్నెన్నో చెప్పుకుంటూ వచ్చారు. ఆ పక్కన ఉన్న ఆయన మాత్రం బాగా ఆర్గ్యూ చేశాడు. ఎవరు చిన్న ఆయన ఉన్నాడు చూడండి ఇంకో ఆయన, ఆయన ఆయన పండితురావు స్వామి, బాగా
అవును అవును, చెప్తాం చెప్తాం.
గడ్డం ఉంది. అంటే ఈ స్వామి కాక ఇంకొక అతను, చిన్న స్వామి కాక ఇంకొక ఆయన కుర్రాడు
అవును అవును, కుర్రవాడు, కుర్రవాడు రిషికేశ్ బ్రహ్మచారి.
కుర్రవాడు అవన్నీ బాగా ఎస్ ఋషికేష్ బ్రహ్మచారి, ఓకే. అతను బాగా ఆర్గ్యూ చేశాడు. స్వామి వారు కూడా ఏదో అడిగా
అతనికి మొత్తం ఉపని అతనికి మొత్తం ఉపనిషత్తుల పుస్తకాలు అవన్నీ తీసుకెళ్లి రెండు గంటలు ఈ నిన్న ఈ రోజు కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేశాము, చూపెట్టాము. ఇది ఇది నాయన పూరి శంకరాచార్యులు వారిని గురువు గారిని మోసం మోసం చేశారు.
అర్థమైంది అర్థమైంది మీరు
మేము అందుకే ఫేస్బుక్ లో పెట్టాం, వీళ్ళు ఏరియా దద్దమ్మలు ఇంకా కనబడరు అని చెప్పేసి.
అదే వచ్చారు, చెప్పారు, ఏదో మాట్లాడారు. మాట్లాడాక వాళ్ళు ఆ అంటే ఆయన అన్నాడంటే వాళ్ళు ఇచ్చిన లెటర్లో ఇతను చేసిన వర్క్ను అభినందించాం తప్ప ఆ ఉపనిషత్తులు ఉన్నాయి అని ఎక్కడ మేము ధృవీకరించలేదు అనుకుంటూ వచ్చాడు తర్వాత
అవును, అందులో అతను కూడా మా దగ్గర అన్నాడు.
ఆ లెటర్ లో.
అందులో కూడా అందులో స్వామివారు ఏం చెప్పారు, ఈ ఈ విషయం ఈ రోజే చెప్పారు మాకు. ఈ విషయం రిషికేష్ బ్రహ్మచారి చెప్పాడు, మేము ఉపనిషత్తులు ఎక్కడ ధృవీకరించలేదు, ఉపనిషత్తు ఉందని అందులో ఉన్నటువంటి విషయం గురించి రాశారు.
అందులో వాళ్ళు మంచి ఏదో కష్టపడ్డారు, ఆహా ట్రాన్స్లేషన్ కష్టపడ్డారు, బాగా శ్రమించారు, అందుకోసం వారిని ఆశీర్వదించినట్టుగా ఉంది తప్ప ఆ దీన్ని ఉందని మేము ఎక్కడా ధృవీకరించలేదు, దాన్ని కన్ఫామ్ చేయలేదు అన్నారు.
అప్పుడు మేము అదే అన్నాం.
స్వామివారు అల్లా ఉపనిషత్తు అల్లా ఉపనిషత్తు ఉంది అని ఆయన ఆయన అన్నారు. ఎవరు? జగద్గురు.
ఇవన్నీ ఇచ్చాం, కాపీలు ఇచ్చాం వాళ్ళకి మేము కంప్లీట్ గా.
అది మాకు తెలుసు. అందు గురించే వాళ్ళు వస్తారు తెలిసిందని చెప్పేసి ఋషికేశ్ బ్రహ్మచారి కూర్చోపెట్టి మొత్తం ఉపనిషత్తుల్లో ఇన్ని ఉన్నాయని చెప్పేసి మొత్తం జగద్గురువు లెటర్లు అన్ని ఇచ్చి గోరఖ్పూర్ పుస్తకంలో ఏం రాశారు, అందులో ఏం రాశారు, ఈ అల్లా ఉపనిషత్తులో మొత్తం కంప్లీట్ గా ఇచ్చి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసాం ఆ కుర్రాడికి.
అదే అది చెప్పారు చెప్పారు మళ్ళీ నెక్స్ట్ ఏదో చౌకంబాలో ఉంది అని ఏదో చెప్పబోయాడు చెప్పాడు. ఏదో చౌకంబాలో నూట నైన్టీన్ ట్వెల్వ్ లోను నైన్టీన్ ట్వంటీలోను చౌకంబా వాళ్ళు కూడా దాంట్లో ఇచ్చారు.
ఆ
అది చెప్తూ చెప్పుకుంటూ వచ్చారు.
ఆనంద్ నిర్ణయ సాగర్ వాళ్ళు నూట ఇరవై ఉపనిషత్తులు పబ్లిష్ చేశారు. ఆ నిర్ణయ సాగర్ నూట ఇరవై ఉపనిషత్తులు పబ్లిష్ చేసిన దాంట్లో అల్లా ఉపనిషత్తు లేదు. ఆ తర్వాత మోతీలాల్ బెనారసీ వాళ్ళు పబ్లిష్ చేసిన దాంట్లో నూట ఇరవై ఉపనిషత్తులు కాకుండా ఇంకా ఎగస్ట్రా ఉపనిషత్తులు షేర్ చేసి అందులో పెట్టారు. ఇది అది అయిపో అది అయిపోయిన తర్వాత గోరఖ్పూర్ వాళ్ళు కూడా గోరఖ్పూర్ వాళ్ళు కూడా పబ్లిష్ చేసినట్టు ఉపనిషత్ అంకం అని చెప్పేసింది, అది కూడా తీసుకొచ్చి పెట్టాం.
ఏదైనా
అందులో రెండు వందల ఇరవై ఉన్నాయి. ఆ రెండు వందల ఇరవైలో కూడా లేదు ఇది.
అదే అవన్నీ మొత్తానికి స్వామివారు కాసేపు కూర్చుని పెట్టి కూర్చుని పెట్టి చెప్పేదంతా విని అటు అని వెళ్ళిపోండి అన్నారు, వెళ్ళిపోయారు.
అంటే మేము చూస్తున్నారు, మేము ఎప్పుడు బయటకు వెళ్తామా, ఎప్పుడు వచ్చేసి అని చెప్పేసి రైల్వే స్టేషన్ లో వచ్చారు మరి చివరికి.
రైల్వే స్టేషన్ లో మేనేజర్ రూమ్ లో కూర్చొని ఉన్నారు, ఆ స్టేషన్ మేనేజర్ రూమ్ లో విఐపి లాంజ్ పక్క
పోస్టల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాడు విద్యాసాగర్ రెడ్డి.
విఐపి లాంజ్ పక్క. అయితే వాళ్ళిద్దరు లోపలికి వచ్చి మొత్తానికి
మాకు తెలుసు, మేము రైల్వే స్టేషన్ లోకి వదిలితే వాళ్ళు వస్తారా అనుకున్నాం అనుకున్నాం అలాగే వచ్చారు వాళ్ళు.
అది అది సంగతి.
మొత్తానికి వెంకటేశ్వర పరిషత్తునే గురువు ఒప్పుకోలేదు, అది పర్మిషన్ ఇవ్వలేదు.
ఉన్న ఒప్పు ఒప్పుకున్నా ఒప్పుకోలేదా ఏం లేదు, వీళ్ళు మాట్లాడారు, ఆయన అన్నారు, వెళ్ళిపోయారు అంతే.
రేపు ఇంకా క్లియర్ ఏం చేసి పోస్ట్ పెట్టేస్తామంతే రేపు.
అంటే ఎందుకు పెట్టేస్తారు? రిజెక్ట్ అయింది, అయిపోయింది, రాలేదన్నట్టుగానే ఉండదు జనానికి. మళ్ళీ వచ్చారు ఎందుకు చెప్తారు మీరు? ఎవరే అక్కడ ఉన్నోళ్ళు కూడా ఎవరు తెలియదు.
లేదు, మేము చెప్తాం కదా, వెళ్ళారు, అలాగే వెళ్ళారు, అక్షింతలు వేయించుకున్నారు, లేదంటే ఈ పాటికి పుస్తకం ఇనాగ్రేషన్ చేయిద్దరు,
నేను అనే నేను అనేది నేను అనేది ఏంటంటే అసలు వాడు వచ్చినట్టు చేసుకు సమాజానికి ఎందుకు తెలవాలంటున్నారు మీరు చెప్పి?
ఇది ఫెయిల్ అయిందని
అసలు ఎందుకు అసలు విషయమే పట్టుకుంటే అయిపోయిన స్వామి మనసులో ఉంటే చాలు. జగద్గురువులు ఎప్పుడైతే లౌక్యంగా వారిని మాట్లాడి పంపించారో అంతవరకే చాలు, మనం చెప్పడం అవసరం లేదు. ఉంటారు వాడిని ఏదో హీరో చేసినట్టు వాడు వచ్చి కలిసిపోవడం అది ఎవరికి మానవ మాత్రమే కూడా తెలియదు.
వాడి. అలాగే ఇప్పుడు వాడు వచ్చినట్టు నేను నేను చెప్పగలను, రేపు గురుగారి దగ్గర అడుగుతాం కదా, వాళ్ళే చెప్తారు మాకు.
చెప్పినా చెప్పకపోయినా మీరు వాళ్ళని అడిగినా కూడా ఎందుకు వాళ్ళని హైలైట్ అక్కడ ఏదైనా జరిగినా ఇంకేదైనా ఉన్నా మనం చెప్పొచ్చు స్వామి. దానికి ప్రతి చిన్న విషయానికి మనం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు అంటారా.
అదే అదే అసలు దాని గురించి కాదు.
ఇవాళ ఇవాళ మీరు పెట్టడం కూడా నాకేం నచ్చలే, వాడు దొరకలేదు. అంత హీరోలు చేయడం ఎందుకు వాళ్ళిద్దరిని, వాళ్ళు ఫెయిల్ అయి
ఆహా లేదు, హీరో వాళ్ళ గురించి కాదండి, మేము అక్కడ వ్యక్తులను చూడటం లేదు, వ్యక్తులు అసలు మేము ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదు.
వదిలేసేయండి అయిపోయి వాళ్ళు వాళ్ళు ఫెయిల్ అయిపోయారు అంతే.
అలా అలా లేదు ఇక్కడ అలాగే ఇక్కడ అలాగే కాదు కదా, ఒక్క నిమిషం, వ్యక్తులను చూడటం లేదు మేము. మేము చూస్తున్నది మేము పూరి శంకరాచార్యుల వారి దగ్గర కూడా, ఆ కంచి వారి దగ్గర కూడా, మా గురుగారి దగ్గర కూడా, వీళ్ళందరి దగ్గర కూడా చర్చ అయిన విషయం మేము ఏం ప్రస్తావన పెట్టామంటే, ఇప్పుడు మీరు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోండి. ఏమిటి, ఇక ముందర అసలు ఇది కాదు ముఖ్యం, ఇక ముందర అసలు ఎవడు ఉపనిషత్తుల మీద మాట ఎత్తకూడదు. అసలు ఉపనిషత్తులు ఇన్నే, దీన్ని వదిలేసేస్తే మనం భవిష్యత్తులో ఎవడో ఇంకో ఏదో ఉపనిషత్తు రాస్తాడు, ఇంకో ఇతర మతాల వాళ్ళు ఇంకో ఉపనిషత్తులు రాస్తారు.
అది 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 నేనేమంటున్నాను, పూరి నా మాట వినండి, అదే ఒక్క నిమిషం.
అందు గురించి మేమేమన్నామంటే ఆ
పూరి శంకరాచార్య గాని శృంగేరి గాని శ్రీముఖం అట్లా ఇస్తే అప్పుడు చెప్పొచ్చు. చెప్పకుండా వాడు గోడ మీద పిల్లిలాగా అట్లా గోడ మీద గోడ మీద పిల్లి వాటంగా చేస్తున్నప్పుడు ఆమ్నాయ పీఠాలు గోడ మీద పిల్లి వాటాలు చేస్తున్నప్పుడు మనకెందుకు ఆ తలనొప్పి వాళ్ళకుండాలి.
అసలు మేము ఇంకోటి అన్నాను, అసలు మేము ఇంకోటి అన్నాం, అలాగా మేము ఇంకోటి అన్నాం ఇంకోటి అన్నాం అలాగే అలా కాదు అలా కాదు అలా కాదు మేము ఇంకోటి అన్నాం. అసలు రేపు అది రేపు అది కూడా క్లియర్ చేస్తాం. అసలు లోపల ఉన్నటువంటి వర్ణిస్తూ కూడా లెటర్ ఇవ్వకూడదు. వర్ణించడం అంటే మీరు దాన్ని ఒప్పుకుని వర్ణించినట్టే కదా.
నేను అదే స్వామి అదే స్వామి తప్పు చేస్తున్నా. ఇప్పుడు నేనేమంటున్నాను, శృంగేరి తప్పు చేసింది, ద్వారక తప్పు చేసింది, బదరి
ఆ శృంగేరి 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 వాళ్ళు శృంగేరి వాళ్ళు సంపూర్ణంగా నిరాకరణ చేశారు. వాళ్ళ లెటర్ లో దీన్ని అప్రూవల్ చేస్తూ ఏం ఇవ్వలేదు.
నిరాకరణ ఎక్కడుంది ఎక్కడుంది వేర్ is నిరాకరణ ఎక్కడుంది?
వీళ్ళు వీళ్ళు అలాగే వీళ్ళు ఉపనిషత్తును ఒప్పుకున్నట్టుగా ఎక్కడుంది అందులో కేవలం గురువుకి అక్నాలజ్మెంట్ కార్డంతే, కేవలం అది అక్నాలజ్మెంట్ కార్డంతే.
నేను అంటున్నా స్వామి, అలోనే అసలు కాదు స్వామి, నేను బైబిల్ బైబిల్ ఇస్తే స్వీకరిస్తారా వాళ్ళు?
అలాగే హిందూ గ్రంథం అని అలాగే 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 గౌరీ ఇప్పుడు ఇప్పుడు గౌరీ శంకర్కి పోస్ట్ వస్తే
కష్టపడి తెచ్చామంటారా నన్ను? నేను బైబిల్ తీసుకుపోయి ఇస్తే నా మాట వినండి, మీరు స్ట్రైట్ గా మీరు సమాధానం చెప్పండి దయచేసి.
ఏమిటి
నేను బైబిల్ ఇస్తే రిసీవ్డ్ your Bible, నీకు ఐరారోగ్య ఐశ్వర్యాలు ఉండని అంటారా?
ఇది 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 ఉపనిషత్తులు అప్డేట్ కాదు. గౌరీశంకర్కి ఏం తెలుస్తుంది?
నా మాట స్వామి, ఇప్పుడు
అలాగే గౌరీశంకర్ ఏం తెలుస్తుంది? బైబిల్ ఉపనిషత్తు గౌరీశంకర్ వచ్చిన పుస్తకాలన్నీ తీసుకొస్తాడు, పట్టుకొని అక్కడ పెడతాడు.
బైబిల్ నేను అనేది ఒకటే స్వామి, బైబిల్ అయినా ఈయనకు తెలియకపోయినా స్వరూపానంద సరస్వతి.
అలా కదండి, అలా అలా కాదు, బైబిల్కి ఉపనిషత్తుకి తేడా లేదా?
నేను అనే నేను అనేది ఏంటంటే వన్స్ తప్పు తప్పే, ఏదైనా సరే.
అలా కాదు, మేము అదే కదా ఏ మేము అలాగే మేము అలా కాదు, మేము మా గురువు గారి దగ్గర కూడా ఇరవై రోజులు ఫైట్ చేసింది అందుకే.
నువ్వు అలుసు తొక్కనేలా కాలు కడగనేలా.
మా మా దగ్గర వాళ్ళే అని వీళ్ళే అని కాదు, అలా కాదు అలా కాదు అలా కాదు, వాళ్ళ దగ్గర కాదు వీళ్ళ దగ్గర కాదు ఎవరని కాదు, మేము ఒకటే మేము అన్నాం.
మిగ నెగిటివ్ ఇచ్చారా? ఎత్తారా? ఇచ్చారా? రద్దు చేసినట్టు ఇచ్చారా లెటర్?
అసలు మీరు ఎలా ఇచ్చారన్నారు.
అవునండి, రద్దు చేసినట్టు లెటర్ ఇచ్చారా మీ గురువు గారు?
అలాగే మా గురువు గారి దగ్గర మే మా గురువు గారి దగ్గర మా గురువు గారి దగ్గర అలాగే మా గురువు గారి దగ్గర అలాగే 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 మా మా గురువు ఎవరైనా సరే ఎవరైనా సరే ఎవరైనా సరే అలాగే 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 అలా అలా కాదు అలా కాదు అలా కాదు మా మా గురుగారి దగ్గర అందుకే ఇరవై నిమిషాలు ఇరవై రోజులు మేము దెబ్బలాడి అసలు ఎలా లెటర్ ఇచ్చారన్నాం.
మీరు మాట్లాడినటువంటి దయచేసి నన్ను. మీ గురువు గారు రద్దు మీ గురువు గారు రద్దు ఉండండి. తప్పు చేసిన మీ గురువు గారు, మీ తప్పు చేసిన మీ గురువు గారు, నా మాట వినండి. మీరు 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 అదే వినని వాళ్ళు దయచేసి దయచేసి ఎలా కాదు, తప్పు చేశారు మీ గురువు గారు, లెటర్ ఇచ్చారా రిటర్న్? ఏది తప్పేది? లెటర్ ఏది? లెటర్ ఏది?
వీళ్ళు అబద్ధం చెప్పారు.
లెటర్ ఏది?
శృంగే శృంగేరి వారు శృంగేరి వారు శృంగేరి వారు లెటర్ ఇచ్చారని చెప్పేసి అబద్ధం చెప్పారు ఈ దొంగలు.
లెటర్ ఏది? తప్పు చేశాము మా పీఠం బదరి బదరీ పీఠం తప్పు చేసింది అని లెటర్ ఇవ్వాలా వద్దా?
ఈ దొంగలు ఈ దొంగ ఈ దొంగలు ఈ దొంగలు శృంగేరి వారు లెటర్ ఇచ్చారని చెప్పేసి వెళితే అది అయితే అసలు ఈ దొంగలు అక్కడికి వెళ్ళి లెటర్ ఇచ్చారని చెబితే అప్పుడు మేము అన్నాం, మేము అదే మేము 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 అందరినీ మేము అందరినీ మేము వాళ్ళనే కాదు, కంచివారినే అన్నాం, కంచివారిని మా గురువుగారినే కాదు, ఎవరినైనా అడుగుతాం మేము, ఎవరినైనా అడుగుతాం.
లెటర్ ఇచ్చిన వాళ్ళు మంచి వాళ్ళ స్వామి? లెటర్ ఇచ్చిన వాళ్ళు మంచి వాళ్ళ? లెటర్ ఇచ్చిన వాళ్ళు మంచి వాళ్ళ? వాళ్ళు పాలు తాగుతున్నారా? వాళ్ళు బాలలా? మహా మీ గురువు గారు బాలుడా? అంబాడుతున్నాడా? మీ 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 గురువు గారు చిన్నపిల్లలు గోలికాలు ఆడుతున్నాడా? అదే స్వామి, అడగడం కాదు, వాళ్ళు తప్పు చేశారు.
ఇప్పుడు ఇప్పుడు ఏంటి మేము అదే అడిగాం, మీరు ఏం తెలియకుండా లెటర్ ఎందుకు ఇచ్చారని అడిగాం మేము.
వాళ్ళు లెటర్ ఇవ్వనప్పుడు వాళ్ళు ఎవరో పిల్ల పిల్లల ఆటలా? ఇదేమన్నా పిల్లల ఆటలా?
మేము ఇప్పుడు వాళ్ళు పిల్లగాళ్ళ మేము అడిగేం అడగలేదా? మేము అడిగేదా?
అడిగారు కదా, రిటర్న్ ఇవ్వాలి కదా. తప్పు చేశామని లెటర్ ఇవ్వాలా వద్దా?
మేము అడిగే మేము అడిగేమా అడగలేదా?
మీరు అడిగినందుకు మీకు భారతరత్న ఇస్తాం.
మేము మేము అడిగేమా అడగలేదా?
తప్పు చేస్తామని వాళ్ళు లెటర్ ఇవ్వాలా వద్దా? మీ వాళ్ళు తప్పు చేస్తామని లెటర్ ఇవ్వాలన్నా వద్దా?
మేము అడిగేమా అడగలేదా?
వాళ్ళు తప్పు చేస్తామని లెటర్ ఇవ్వాలా వద్దా?
మేము ఏమండి రా మేము ఉదా ఒకటే ఉదాహరణ చెప్తున్నాం.
వాళ్ళు తప్పు చేస్తే
ఇప్పుడు రావణుడు మారీచుడిని పంపి రాముల వారిని మోసం చేస్తే ఎవడో ఒక ముసల్మాను మీ అమ్మాయి ఎవడో ఒక ఎవడో ఒక ముసలి ఇప్పుడు ఎవడో ఒక ముసల్మాన్ వచ్చి మీ బంధువుల అమ్మాయిని లవ్ జిహాద్ చేస్తే లవ్ జిహాద్ అలా కాదు ఎవడో ఎప్పుడు అదే మేమన్నాం అదే మేమన్నాం.
మేము మోసపోయామండి. రావణుడు అనవసరంగా వాడు మారువేషంలో వచ్చాడు. వినండి, తప్పు తెలిసి తెలుసుకున్నాక తప్పు చేశామనాలి. విజ్ఞత కలిగిన వాళ్ళు ఆమ్నాయ పీఠం
అసలు కారణం ఏంటో మేము చెప్తున్నాం, కారణం ఏంటో చెప్తున్నాం. ఇందులో ఒక్కళ్ళు కాదు, మణిద్రావిడ శర్మ మణిద్రావిడ శాస్త్రి గారు, కంచి స్వామి వారు, పెద్ద పెద్ద వాళ్ళని కావాలని వీళ్ళు వెళ్ళి మోసం చేసిన ఇతివృత్తం మాకు తెలుసు, మీకు తెలీదు. కేవలం ఇందులో మొట్టమొదటిగా మొట్టమొదటిగా మా గురుగారు మోసం చేశారు.
తెలిసినాక తప్పు చేశామని ఇవ్వాలి లెటరు.
ఆ తర్వాత మణిద్రావిడ మణిద్రావిడ గారి శర్మ మోసం చేశారు.
అవును, మోసం మీరు తెలుసుకున్నాక మీ గురువు గారు మీ గురువు గారు తెలుసుకున్నాక ఇవ్వాలి తప్పు.
అందుకే అందుకే మేము అంటున్నాం అందుకే మేము అంటున్నాం అందుకే చర్చ పెట్టారు ఇరవై రోజులు. అందుకే అందుకే వచ్చాం మేము అందరం నేను అందుకే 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 మేము అందుకే మేము అందరి దగ్గరికి వెళ్తున్నాం.
జగద్గురువుని తప్పు చేశాము లెటర్ ఇచ్చినాకనే వాళ్ళ వాల్యూ ఉంటుంది, లేకుంటే వాల్యూ ఉండదు.
ఉత్తిని ఉత్తినే పని లేక తిరగటం లేదు మేము, ఉత్తినే పని లేక తిరగటం లేదు, ఉత్తిని ఉత్తినే పని లేక తిరగటం లేదు మేము.
మీ గురువు గారు తప్పు చేశామని లెటర్ ఇవ్వాలి.
ఈ అడ్డమైన గాడిదలు అందరూ తిరిగి ప్రతి వాడిని మోసం చేసి ప్రతి మా కృషి కాదు, మాకు కావాల్సింది వాళ్ళు వీళ్ళు వీళ్ళు అసలు మాకు అసలు మీకు దాంతో సంబంధమే లేదు మాకు.
నేను నేను మీ కృషిని మీ కృషి గొప్పది స్వామి. గోవిందానంద
ఒక్కటే ఒకటి, వీళ్ళు రావణుడు రావణ రావణాసురుడు ఆ మారీచుని పంపి కావాలని రాముల వారిని మాయలో చేసి మాయలేడిని పంపి మోసం చేశాడు.
గోవిందానంద సరస్వతి స్వామి వారు చేస్తున్న కృషి గొప్పది. రాముడు ఏం చేస్తాడు? నన్ను తప్పు చేశానని చెప్పి అంటాడు.
ఇప్పుడు మారు ఇప్పుడు అలా కాదు అలా కాదు, రాముడు తప్పు చేశాను ఎక్కడన్నాడు?
రాముడు తప్పు చేశానంటాడు. రాముడు తప్పు చేశానంటాడు. అలా కాదు స్వామి, అలా కాదు, అలా కాదు.
ఎక్కడన్నాడు? ఎక్కడన్నాడు?
రాముడు తప్పు చేశానంటాడు.
రాముడు తప్పుడు చేశాను ఎక్కడన్నాడు?
రాముడు తప్పు చేసినట్టు ఇవ్వాలి.
రాముడు తప్పు శ్లోకం చెప్పండి, శ్లోకం చెప్పండి, శ్లోకం చెప్పండి, శ్లోకం చెప్పండి, మీరు శ్లోకం చెప్పండి.
తప్పు తెలుసుకున్నాక తప్పు తెలుసుకున్నాక తప్పు తెలుసు తప్పు తెలుసు తప్పు తెలుసుకున్నాక రాముడు తప్పు చేశాననాలి.
రాముడు తప్పు, రాముడు నేను తప్పు చేసాను అని రాముడు శ్లోకం చెప్పండి మీరు. రాముడు తప్పు చేసేను అని అన్న శ్లోకం చెప్పండి మీరు.
రాముడు తప్పు చేశాడని చెప్పాలి వీళ్ళు అని స్వరూపానంద సరస్వతి స్వామి ఇవ్వాలి.
రాముడు రాముడు తప్పు చేసేననే శ్లోకం మీరు చెప్పండి.
రాముడు స్వరూపానంద స్వామి ఒక్కడు కాదు ఇక్కడ. ఈయన మనిషి, ఈయన మనిషి, ఈయన మనిషి.
మా అందుకని ఏదైనా సరే మోసం చెయ్యాలని ఒక ప్రవృత్తితో వచ్చినప్పుడు రేపొద్దున్న హైదరాబాద్ సిటీలో హైదరాబాద్ సిటీలో ఎవడో లవ్ జిహాద్ చేసి.
అది సరే, వీళ్ళు కూడా వీళ్ళు కూడా వీళ్ళు కూడా లొంగిపోయారు. వీళ్ళు లొంగిపోయారు.
రేపు పొద్దున మీ బంధువులు వాళ్ళని రేపొద్దున లవ్ జిహాద్కి వెళ్ళి మీ బంధువుల అమ్మాయిని ఎత్తుకుపోతే మా ఎందుకు పోల్చకూడదు?
అదే వాళ్ళకి వీళ్ళకి పోల్చకండి, మీరు ఒకదానికొకటి పోల్చొద్దు. కానీ వాళ్ళ లొంగిపోయారు మీ గురువు గారు, మీ గురువు గారు లొంగిపోయారు, మీ గురువు గారు తప్పు చేశారు.
మీరు పోల్చుకుంటే మేము పోల్స్తాం. మీరు పోల్చ ఎవరినన్నా మేము ఎవరినన్నా సరే ఒకటే అన్నా మేము ఎవరన్నా సరే అలా ఇంకా మీకు మీకు తెలీదు, మీకు తెలీదు.
మీ నేను విద్యాసాగర్ రెడ్డి ఎంత తప్పు, మీ గురువు గారు అంతకన్నా ఎక్కువ తప్పు అంటున్నా ఒక ఆమ్నాయ పీఠంలో.
మేము అదే కదా, మీతో మీకంటే ఎక్కువ అడిగే మీకంటే ఎక్కువ అడిగాం మేము, మీకంటే ఎక్కువ అడిగాం మేము, మీకంటే ఎక్కువ అడిగాం మేము, మీకు అంటే అడిగాం, మీకంటే ఎక్కువ అడిగాం మేము.
<laughs> నేనేమంటున్నాను, మీ మీ విద్యాసాగర్ రెడ్డి కన్నా రెట్టింపు తప్పులు చేశారు.
మీరు అడిగే ప్రశ్నల కంటే వెయ్యి ప్రశ్నలు అడిగాం.
ఏమంటే పిల్లలాటరా, ఒకటి తెలిసి తెలియక ఇవ్వగానే ఎవరు పడితే వాళ్ళు ఇస్తారా?
మీ ప్రశ్న కంటే మీరు అడిగిన ప్రశ్నల కంటే ఎక్కువ అడిగాం మేము. అర్థమైందా మీకు?
అదేదే తప్పది, అలా చేయకూడదండి వాళ్ళ స్థానంలో
మీరు అడిగి మీరు మీరు అడిగిన ప్రశ్నల కంటే ఎక్కువ అడిగాం. అందు ఇదన్నీ తెలిసే ఇవన్నీ అసలు దీని ఆరంభం కూడా ఎక్కడైందో అందుకే మీకు మొట్టమొదటి చెప్పాం, ఇది చిన్న విషయం కాదండి, చాలా పెద్ద విషయం అని. ఆ మొట్టమొదటి రోజు మొట్టమొదటి మొట్టమొదటి రోజు మొట్టమొదటి రోజు మీరు పెట్టి ఏమిటి అని అడిగారు, మేము చెప్పలేదు అంటాను.
ఇవ్వాలి, అందుకే రిటర్న్ ఇవ్వాలంటున్నా. వాళ్ళు వాళ్ళు సారీ,
ఎప్పటి వరకు దొంగలు పట్టుకోము, ఇగో ఈ ఈ ఈ అడ్డదారిలో తిరిగేటటువంటి ఈ ఈ దొంగలను పట్టుకోలేదు, అందుగురించి మొట్టమొదటిగా దొంగలు పట్టుకుని మాట్లాడదాం అని చెప్పేసి ఇద్దరు తోడు దొంగల్ని హైదరాబాద్ లో పట్టుకుని అప్పుడు మాట్లాడాము.
లెటర్ ఇచ్చిన వాళ్ళని ఏమనాలి, లెటర్ ఇచ్చిన వాళ్ళని ఏమనాలి, వాళ్ళు కూడా తప్పు ఒప్పుకోవాలి కదా.
అలా ఇప్పుడు శ్రీరాము శ్రీరాములు వారు ఏమంటారు? శ్రీరాములు శ్రీరాముల వారిని ఏమంటారు?
శ్రీరాములను వీళ్ళని పోల్చకండి స్వామి, వాళ్ళ వాళ్ళు నక్కకు నాగలోకానికి తేడా, మీరు తప్పు.
శ్రీ శ్రీరాముల వారు అంటే అలాగే శ్రీరాముల వారు అంటే శ్రీరాముల వారికి జగద్గురువులకి నక్కకి నాగ నాగలో కనుక, అలాగే శ్రీరాముల వారికి అంటే శ్రీరాముల వారికి జగద్గురువు వారికి నక్కకి నాగలో కనుక
శ్రీరాముడి వెయ్యి అరగాలి మాయలో లక్ష ఒకటి కాదు వీళ్ళు, వీళ్ళు రాసి వాళ్ళ తప్పు. ఎస్ ఎస్ వీరు ఈ కలియుగంలో ఉన్నటువంటి
మీరు అదే మాట మీద ఉండండి. అలా కాదు, మీరు అదే మాట మీద ఉండండి. నక్కకి నాగలోకానికి అంటే రాముల వారు రాముల వారు రాములు అలా కదా అలా కదా అలా కదా అలా కదా అలా కదా తప్పు చేశారు మీరు.
నాగలోకానికి ఉన్న తేడా. వీళ్ళు మానవులు కలియుగంలో, మీరు ద్వాపరయుగంలో శ్రీరాముణ్ణి వీళ్ళని పోలిస్తే ఎట్లా? వీళ్ళు మన గురువులు, వారు గురువులు గురువులు వీరు గురువులు, వారు దేవుళ్ళు.
మీరు అలా కదా లేదు, మీరు అవమానం కాదు కాదు.
దేవుళ్ళు గురువులు గురువులు దేవుళ్ళు మనకు ఒక్కటి కాదు, పోల్చకండి.
గురువులు అన్నప్పుడు మీరు నక్క అనకూడదు. గురువులు అన్నప్పుడు జగద్గురు శంకరాచార్య స్థానంలో కూర్చున్న నక్క అనకూడదు.
పురాతన పురుషులను దేవుళ్ళని, అవతార పురుషులను వీళ్ళని పోల్చకండి. అవతార పురుషుల్ని వీళ్ళని పోల్చకండి.
ఇప్పుడు ఇప్పుడు అలా కదా అలా కదా అలా కదా అలా కదా అలా కదా అలా కదా మీరు ఇప్పుడు జగద్గురువు నక్కలతో పోల్చి మీరు తప్పని చేశారు.
అవతార పురుషులు పోల్చండి. నేను చెప్పి అవతార పురుషులను, మానవ మాత్రులను,
జగద్గురువులు జగద్గురువులని జగద్గురువులని నక్కలతో పోల్చి మీరు తప్పని చేశారు.
అవతార పురుషులను వీరిని పోల్చకండి.
జగద్గురువులని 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 నక్కలతో తప్పు చే నక్కలతో కంపేర్ చేసి మీరు తప్పని చేశారు.
విద్యాసాగర్ రెడ్డి కన్నా వంద శాతం తప్పు చేశారు. వంద శాతం నో నో అట్లట్లేను. అవతార పురుషులు వేరు, గురువులే వీరు గురువులు. నో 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 నేను అనట నక్కకు నాగలోకానికి అనేటువంటి సామెత జగద్గురు.
జగద్గురువులని ఇప్పుడు మీరే అన్నారు, ఇప్పుడు మీరే అన్నారు జగద్గురువులని నక్కలతో పోల్చి మీరే తప్పు చేశారు.
వినండి వినండి, అలా నేను అవతార పురుషులను జగద్గురువులను పోల్చకండి.
జగద్గురువులని ఇప్పటి వరకు సన్మానం చేసుకుని ఆ వాల్యూ మీరే పోగొట్టుకున్నారు.
విద్యాసాగర్ రెడ్డి వినండి, విద్య వినండి, విద్యాసాగర్ రెడ్డి గారి చేసిన తప్పును
ఈ జగద్గురువులకి ఇప్పటి వరకు సన్మానాలు చేసి మీ వాల్యూ మీరు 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 పోగొట్టుకున్నారు.
నాకు అసలు అడగండి. సరే, మీ యద్భావం తద్భవతి స్వామి, యద్భావం తద్భవతి.
జగద్గురువుల్ని సన్మానాలు చేసి అలా అలాగే అలా కదా అలా అందు గురించే మేము అందుగురించే అంటే మీ భావనలో జగద్గురువులు నక్కలు, మీ భా మీ భావనలో జగద్గురువులు నక్కలు, మీ భావనలో జగద్గురువులు నక్కలు, మీ భావనలో జగద్గురువులు నక్కలు, మీ భావనలో జగద్గురువులు నక్కలు.
యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి. అవతార పురుషులను జగద్గురువులను పోల్చకండి. అవతార పురుషులను అవతార యద్భావం తద్భవతి. అవతార పురుషులను అవతార పురుషులను వీరిని జగద్గురువులను పోల్చకండి. అవతార పురుషులను జగద్గురువులను పోల్చకండి.
ఇప్పుడు మీరే మీ నోటితో అన్నారు, మీరు వాడు మీరే అన్నారు, మీరే అన్నారు జగద్గురువులు నక్కలతో సమానమని మీరే అన్నారు.
మీరు విద్యాసాగర్ రెడ్డి ఎంత చేశాడో విద్యాసాగర్ రెడ్డి కన్నా వంద శాతం తప్పు చేశారు. విద్యాసాగర్ రెడ్డి లెక్కను తప్పు చేయకూడదు, లెటర్ ఇవ్వాలి. మీరైనా ఇంకెవరైనా తప్పుడు ఉపనిషత్తులకు లెటర్ ఇవ్వవలసిందే.
జగద్గురువు జగద్గురువులు నక్కలని మీరే అన్నారు.
తప్పుడు తప్పుడు లెటర్స్ ఇస్తే ఇచ్చాల్సిందే, తప్పుడు లెటర్ ఇవ్వద్దు.
జగద్గురువులు నక్కలు అని మీరే అన్నారు.
జగద్గురువులను ఎవరైనా మోసం చేస్తే మంచి చెడు చూసుకోవాలి.
జగద్గురువులు నక్కలని మీరే అన్నారు.
జగద్గురువులను దయచేసి తప్పుడు ఇవ్వకూడదు.
మీరు దీన్ని వెనక తీసుకోలేరు, మీరు ఇందులో ఇరుక్కుపోయారు.
నేను వినండి, నేను సరే స్వామి, నేను అనేది అవతార పురుషులను జగద్గురువులను పోల్చకండి ఏనాడు.
మీరు జగద్గురువులని నక్కలు అన్నారు మీరు. అది కాదనేది కాదు, కాదనేది కాదు, కాదనేది కాదు. మొట్టమొదటిగా జగద్గురువులని మీ భావన అన్నారు.
అవతార పురుషు విద్యాసాగర్ రెడ్డి ఎంత తప్పు చేశారో విద్యాసాగర్ రెడ్డిని అథారిటీ ఇచ్చి ముద్ర వేసి ఇచ్చారు చూడండి.
మీ మీ భావనలో మీ భావనలో జగద్గురువులు నక్కలు, జగద్గురువులు మీ భావన
నేను అనలేదు, ఆ మాట అనలేదు, నేను ఆ మాట అనలేదు, నేను అస్సలు అనలే ఆ మాట. జగద్గురువులను అవతార పురుషులను పోల్చకండి.
లేదు. దర్శనం మానస పత్రిక పేరు పెట్టుకున్నారు.
అవతార పురుషులను జగద్గురువులను పో స్వామి మీరు మీరు ఇదే మొండితనంతో ముందుకు పోయి టీవీ ఛానల్ కూడా అట్లే వాదిస్తున్నారు.
జగద్గురు నక్కకి నాగలోకానికి తేడా ఉందన్నాను. మొండ మొండి కాదు కాదు.
మీరు మొండితనంగా వెళ్ళకండి. మీరు మొండిగా ఎదుటోండి వినరు, మీరు వినరు.
ఏదైనా మీరు అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి, మీరు పలికింది తప్పు, మీరు పలికింది తప్పు, మీరు పలికింది తప్పు.
మీరు మొండితనం. జగద్గురువు నక్కకు నాగలోకానికి ఉన్న తేడా అవతార పురుషులను జగద్గురువులను పోల్చకండి దయచేసి.
అదే అదే అంటున్నాం. అందులో జగద్గురువులు నక్కలన్నారు మీరు. జగ మీ భావనలో మీరు ఇది రెండో, ఇది మూడో తప్పు, ఇది మూడో తప్పు, ఇది మూడో తప్పు.
నేను అనలేదు, అనలేదు, అస్సలు అనలేదు, నేను అనలేదు. అవతార పురుషులను జగద్గురువులను పోల్చకండి.
నక్కకి నాగల మేము రాములు వారిని జగద్గురువులని కంపేరింగ్ చేస్తుంటే నక్కకి నాగలోకానికి ఏం తేడా ఉన్నారు అంటే రాములు అప్పుడే అడిగాం, రాములకి జగద్గురువులకి నక్కతో నక్కతో పోలుస్తున్నారా అని అడిగాం మిమ్మల్ని.
జగ అవతార పురుషులను అవతార పురుషులను ఈ విద్యాసాగర్ రెడ్డి ఇష్యూని అవతార పురుషులకు ఆ త్రేతాయుగానికి పోల్చవద్దు. విద్యాసాగర్ రెడ్డి ఇష్యూను త్రేతాయుగానికి రాముడికి మారీచుడికి పోల్చవద్దు.
మీరు ఇరుక్కుపోయారు ఇందులో. మీ భావనలో మీ భావనలో జగద్గురువులు నక్కలు, మీ భావనలో శృంగేరి వారు నక్క, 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 మీ భావనలో బదిరి వారు మీ అయితే మీరు తప్పు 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 చేశారు.
దానికి దీనికి ఆ కథ నక్కకు నాగలోకకు తేడా అనేది కథ కనిపిస్తుంది. నేను మీరు మీరు అనుకుంటున్నారు, మీరే మీరే అంటున్నారు. గురువుని మీరే అవమానిస్తున్నారు. మీ గురువుని పదే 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 మీ గురువుని పదే పదే మీరు అవమానిస్తున్నారు. మీ గురువుని పదే పదే నక్కాని మీరు అవమానిస్తున్నారు. నేను అనలేదు. మీ గురువుని మీరే పదే పదే నక్కుంటున్నారు. నేను జగద్గురువులను గౌరవించానో నాకు తెలుసు. తప్పు చేయలేదు అస్సలు. నా జన్మలో చేయను.
ఆ
జన్మ చేసుకోవడానికి పది లక్షలు పెట్టుకుని నేను సత్కారం చేస్తాను, నేను ఒప్పుకుంటున్నా.
గోడ మీ గోడ మీ పిల్లవాటం అదే, గోడ మీ పిల్లవాటం అదే.
అస్సలు లేదు.
ఎంత ఎక్కువ మాట్లాడుతామో అంత నోరు జారుతూ ఉంటారు, ఎంత ఎక్కువ మాట్లాడుతూ ఉంటామో అంత.
అవతార అవతార పురుషులను జగద్గురువులకు పోల్చకండి.
ఏ ఇందాక మీరు మీ భావనలో జగద్గురువులు నక్క, మీ భావనలో జగద్గురువులకు మీ నోటమ్మటే అన్నారు.
జగద్గురువులు జగద్గురువులే. మీరన్నారు ఆ మాట, నేను అనలే. మీరే అన్నారు, మీరే అంటున్నారు, మీరే అన్నారు.
ఇప్పుడు మీ నోటమ్మటే అన్నారు.
నేను అన్నది ఏంటంటే వినండి, త్రేతాయుగంలో జరిగిన కథకు దీనికి నక్కకు నాగలోకానికి ఒక వ్యత్యాసం ఉంటుంది.
కావస్తే కావస్తే మీరు మాట్లాడింది మీ రికార్డింగ్, మేము మాట్లాడింది మేము మాట్లాడింది కావస్తే మీ ఫోన్లో రికార్డింగ్ మీరు వినండి.
ఆ సంఘటనకి ఈ సంఘటన పోల్చకండి.
మేము మాట్లాడింది ఒక్కొక్క అక్షరం మీ ఫోన్లో రికార్డింగ్ ఉంటే మీరు ఇంకోసారి వినండి, మీరు చేసిన తప్పు మీకు అర్థమవుతుంది.